Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కిటికీలకి జిడ్డు పడుతూ ఉంటుంది కదా, స్టవ్ వెనక కిటికీకి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎంత శుభ్రం చేసినా కూడా అసలు జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలానే స్టవ్ వెనకాల టైల్స్ అలానే అవుతాయి, ఒక్కోసారి స్టవ్ కూడా అలానే అవుతుంది కదా. జస్ట్ మనం రుద్దే పని లేకుండా ఈ స్ప్రే చల్లితే చాలండి, ఎంత జిడ్డైనా సరే క్షణాల్లోనే వదిలిపోతుందండి. ఎంత వదిలిపోతుందంటే కొత్తగా తల తల మెరుస్తాయి, అంతగా వదిలిపోతుంది. నిజంగా వావ్ అంటారు మీరు చూస్తే. అది ఏంటి ఎలా అనుకుంటున్నారైతే చూసేయండి. ఇగో చూసారు కదా, ఈ ఐటెం నేను మీషోలో నుంచి తెప్పించుకున్నాను, ఆన్లైన్లో దొరుకుతుంది మీకు. మల్టీపర్పస్ కిచెన్ క్లీనర్ అని కొడితే మీకు వస్తుంటాయి రకరకాలు. ఇదిగో చూడండి, మల్టీపర్పస్ కిచెన్ క్లీనర్ అని ఉంది. ఇది మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ఒకసారి చూడండి. చూసారా, వాడను ఈజీ టు యూజ్, సింపుల్గా వాడుకోవచ్చు. ఇగో చూడండి, ఇలా స్టవ్ కానీ చిమ్నీ కానీ కిచెన్ వెనక టైల్స్ కానీ ఇంకా మనకి కిటికీలు కానీ ఏవైనా సరే శుభ్రంగా క్లీన్ అవుతాయండి, చాలా బాగా అవుతాయి. ఒకసారి వాడారంటే మీరే వావ్ అంటారు. నేను కూడా నిజంగా ఆశ్చర్యపోయాను. చూసారా, ఇలా జస్ట్ దాన్ని ఇలా స్ప్రే చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుందండి మనకి, ఒక ఫోమ్ లాగా వస్తుంది. కానీ మామూలుగా చూడండి, మామూలుగా మనం సబ్బులు సర్ఫులు విమ్ లిక్విడ్లు అవి పెట్టి కడిగే కంటే కూడా ఇది ఇలా చల్లి అలా బట్ట పెట్టి తుడిస్తే చాలండి. అది చూడండి, ఇట్లా మనకి ఆ జిడ్డు మొత్తం ఇలా క్లాత్కి అంటుకొని వచ్చేస్తుంది. నిజంగా నేను ఆశ్చర్యపోయాను ఇంత బాగా యూజ్ అవుతుందని. రేటు కూడా చాలా తక్కువ అండి, జస్ట్ నూట పది రూపాయలు పడింది నాకు, వన్ టెన్ రూపీస్. ఇది మనకి చాలా రోజులు వస్తుంది, ఎందుకంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంది. మీరు కిచెన్ క్లీనర్ అని టైప్ చేస్తే మీకు వస్తాయి, తక్కువ ప్రైస్ ఉన్న చూసి తీసుకోండి, ఆఫర్లో ఉన్నాయి చూసి తీసుకోండి. ఇగో చూడండి, ఇలా ఇలాంటి మనకు పండగలప్పుడు బాగా క్లీన్ చేసుకునేటప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుందండి. పండగలప్పుడే కాదు, అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే కిటికీలకి అస్సలు జిడ్డు పట్టకుండా ఉంటుంది. జిడ్డు పట్టిందంటే చాలు, ఇంక మనం కూర్చొని దాన్ని రుద్ది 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 ఏవేవో ప్రయోగాలు చేసి రుద్దుతూ ఉంటాము. వేడి నీళ్ళు పోసి సబ్బులు సర్ఫ్లు అన్నీ వేసి రుద్దుతుంటాము, అయినా కానీ ఒక పట్టాన ఆ జిడ్డు వదలదు, నల్లగా మారిపోయి ఉంటే. అలా కాకుండా ఈ స్ప్రే తోటి ఇలా స్ప్రే చేసి క్లాత్ పెట్టి తుడిస్తే చాలండి, మన చేతులకి శ్రమ లేకుండా సింపుల్గా చూడండి. చూసారా, ఇవే కాదండి, ఇంకా గ్రిల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనం గేట్లాగా గ్రిల్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి మళ్ళీ మెట్లు ఎక్కేటప్పుడు ఉండేవి, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు దీంతో. ఎలాంటి ఇబ్బంది లేదండి. న్యాచురల్ అని కూడా రాసుంది దాని మీద, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అన్ని రకాల కిచెన్ అన్ని ఆల్ ఇన్ వన్ క్లీనర్ అని రాసుందండి. అన్ని రకాలు మనం క్లీన్ చేసుకోవచ్చు. న్యాచురల్ అని కూడా రాస్తుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది కూడా ఉండదండి. కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకోవడానికి కూడా లేదు. దాని మీద అయితే మనకు క్లియర్గా ఇచ్చారు.
చూడండి, ఇలా స్ప్రే చేసి ఒక్క రెండు మూడు నిమిషాలు వదిలేయండి. ఎమ్మటే తుడవద్దు. స్ప్రే చేసి ఒక్క రెండు మూడు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఇలా ఒక బట్ట పెట్టి తుడిచేసుకోండి. తర్వాత మళ్ళీ ఒక తడి బట్ట పెట్టి తుడిచి పొడి బట్ట పెట్టి తుడిస్తే సరిపోతుంది. ఇంకా మనం పీసులు పెట్టి ఏ పెట్టి కూడా రుద్దాల్సిన అవసరం అస్సలు లేదండి. కిటికీలకు పట్టిన జిడ్డు క్షణాల్లో వదిలేస్తుందండి. నూనె జిడ్డు అలా పడుతూ ఉంటుంది కదా మనకి స్టవ్ వెనకాల, అవన్నీ కూడా సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకా చూడండి, నేను కిటికీని కూడా శుభ్రం చేశాను, కిటికీకి ఉన్న మిర్రర్ని కూడా శుభ్రం చేశాను. అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి కాబట్టి దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వాడుకోవచ్చు. అంతేకాదండి, చూడండి, ఇది నాది గాజు స్టవ్ కదా, స్టవ్ మీద కూడా నేను కొట్టి చూపిస్తున్నా చూడండి. ఇలా చల్లేసి క్లాత్ పెట్టి తుడవంగానే మంచిగా వచ్చేస్తుందండి. ఇది ఒక ఫోమ్ లాగా ఉంది మనకి, కానీ చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఇలా తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్ పెట్టి తుడుచుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా మీకు ఎవరికైనా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇలా స్టవ్ ఉపయోగ స్టవ్ తుడుచుకోవడానికి కానీ, స్టవ్ వెనకాల ఉండే టైల్స్కి కానీ, కిటికీలకు కానీ, గ్రిల్స్కి కానీ, కిటికీ గ్రిల్స్, ఇంకా మనకి గేట్లు పెట్టుకునే గ్రిల్స్ అవన్నీ చాలా జిడ్డు పడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇది స్ప్రే చేసి మీరు జస్ట్ అలా తుడిచేస్తే చాలండి. మీ చేతులు శ్రమ లేకుండా, రుద్దే పని లేకుండా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఇంత మంచి ఐటెం దొరికిందంటే ఆడవాళ్ళకి చాలా సంతోషం కదా. ఎందుకంటే మనం ఎక్కువ శ్రమ పడేది కిచెన్లోనే. ఎందుకంటే మనం ఎంత శుభ్రం చేసినా కూడా జిడ్డు పడుతూనే ఉంటుంది. నూనె జిడ్డు అయితే అది చెప్పాల్సిన అవసరం లేదు. స్టవ్ వెనకాల, అలానే స్టవ్ పక్కన ఉన్న స్టవ్ వెనకాల ఉన్న కిటికీకి అయితే చాలా చాలా పట్టేస్తుంది. వా మనకి ఎక్కువగా ఇంట్లో కంటే కూడా ఇలా కిచెన్లోకి ఇది బాగా పనిచేస్తుందని నాకు అనిపించిందండి. చూడండి, కిచెన్ వెనకాల ఉన్న టైల్స్కి ఇది కొట్టి అలా తుడవగానే ఎంత బాగా నా ప్రతిమ నాకే కనిపిస్తుందంటే అవి ఎంత బాగా క్లీన్ అవుతుందో మీకే అర్థమవుతుంది. చూడండి, ఒక మిర్రర్ లాగా కనిపిస్తుంది, అంత బాగా క్లీన్ అవుతుందన్నమాట. జస్ట్ మనం ఏం రుద్దేది లేదు, చల్లేసి అలా తుడిచేస్తే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన ప్రోడక్ట్, సింపుల్గా తక్కువ ఖర్చులో మనకి ఎలాంటి శ్రమ లేకుండా కిచెన్ రూమ్లో స్టవ్ వెనకాల పట్టిన జిడ్డుని, అలానే కిటికీలకు పట్టిన జిడ్డుని వదిలించుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.